Telangana సాధకుడు, తెలంగాణకు రక్షకుడు కేసీఆర్ చుట్టే గత 2.5 దశాబ్దాలుగా రాజకీయాలు తిరుగుతున్నాయి. కేసీఆర్ మాట్లాడితే సంచలనం, మాట్లాడకపోతే అంతకన్నా పెద్ద సంచలనం. తెలంగాణలో ఇప్పుడు ఉద్యమం లేదు, బీఆర్ఎస్ అధికారంలో కూడా లేదు. అయినా రాష్ట్ర రాజకీయాలు కేసీఆర్ చుట్టే పరిభ్రమిస్తున్నాయి. అదే సమయంలో గతంలో ఏ ప్రతిపక్ష పార్టీకి దక్కని గౌరవాన్ని అతి స్వల్ప కాలంలోనే ప్రజలు బీఆర్ఎస్కి ఇస్తున్నారు. గులాబీ పార్టీకి ప్రజాదరణ చెక్కు చెదరలేదని ఇటీవలి పరిణామాలన్నీ స్పష్టం చేస్తున్నాయి. 2001లో బీఆర్ఎస్ను స్థాపించి 14 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటాన్ని నడిపినప్పుడు ఆయనలోని ఉద్యమకారుడు ప్రళయకాల రుద్రుడిలా మెరిశాడు. తెలంగాణను సాధించి అనతి కాలంలోనే దేశమే గర్వపడేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దినప్పుడు ఆయనలోని పాలకుడు ప్రభాత సూర్యుడిలా వెలుగులీనాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా మౌనంగా అన్నీ గమనిస్తున్నా ఆయనలో తుఫాను ముందరి ప్రశాంతతను తలపిస్తున్నాడు. అందుకే యావత్ తెలంగాణ కేసీఆర్ వైపే చూసింది, చూస్తున్నది, ఇకపై చూస్తుంది కూడా. ఉద్యమంలో లక్షల మెదళ్లను కదిలించినా, తూటాల వంటి మాటలతో మరఫిరంగులను పేల్చినా, తెలంగాణ హక్కుల కోసం పట్టు సడలకుండా ఉక్కు పిడికిలితో కొట్లాడినా, ప్రభుత్వాధినేతగా జనబాహుళ్యానికి సంక్షేమాన్ని అందించినా, పాలకుడిగా ప్రగతిలో ప్రమాణాలు నిలిపినా కేసీఆర్ కేసీఆరే. గడిచిన 25 ఏళ్లే కాదు, భవిష్యత్తు తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణగా స్థిరపడిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో 2.05% ఓట్లతో అధికారానికి దూరమైనా, ఆ తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటును సాధించలేకపోయినా తెలంగాణ హక్కుల రక్షణ విషయంలో రాజీ లేని పోరు కెరటం కేసీఆరే అన్నది ఆయనతో విభేదించేవాడు సైతం అంగీకరించే నిజం. 4 దశాబ్దాల క్రితం ఎన్టీ రామారావు టీడీపీని ప్రారంభించిన తరువాత ఉమ్మడి రాష్ట్రంలో కొత్త నాయకత్వం పుట్టింది. ఆ సమయంలోనూ తెలంగాణ నుంచి ఎదిగి వచ్చిన నాయకుల్లో కొరవడిన తెలంగాణ ఆత్మకు బీఆర్ఎస్ రూపంలో కేసీఆర్ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. 25 ఏళ్ల ప్రయాణంలో తెలంగాణకు స్థానిక స్పృహ నిండిన కొత్త నాయకత్వాన్ని కేసీఆర్ అందించారు. తెలంగాణ ఉద్యమం సమయంలోనే కాదు, ఇప్పుడు కూడా తెలంగాణకు కేసీఆరే సర్వనామం. కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేస్తామని ప్రగల్భాలు పలికిన ప్రతిసారి ఆర్థిక సర్వేల రూపంలోనో, పరిశ్రమలు, IT రంగాల ఉత్పత్తుల సృష్టి రూపంలోనో, స్వచ్ఛ గ్రామాల రూపంలోనో, స్టార్టప్ల రూపంలోనో కేసీఆర్ కీర్తి ఆకాశమంత ఎత్తున మెరుస్తూనే ఉంది. గర్వంగా చెప్పుకునే వారికైనా, గర్వం తలకెక్కిన వారికైనా ఆయన పేరెత్తకుండా రోజు గడవదు తెలంగాణలా. నేషనలో, లోకలో, పార్టీ లీడరో, క్యాడరో, ఎన్నికలైనా ఎన్నేండ్లైనా ఆయన పేరెత్తకుండా రాజకీయం నడవదు తెలంగాణలా. అందుకే నిన్న, నేడు, రేపు తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. Happy birthday KCR.